మీ దగ్గర ఉన్న ఏ రంగు వ్యాండ్నైనా ఉపయోగించి ఇడా పింగళ నాడులను బ్యాలెన్స్ చేయవచ్చు. మగవారు పింక్ వ్యాండ్ తప్పించి మిగతా ఏ రంగు వ్యాండ్నైనా ఉపయోగించవచ్చు. 3 వ్యాండ్స్తో ఇడా పింగళ nadibalancing. మనం ఆరా క్లీనింగ్ చేయడానికి 3 వ్యాండ్స్ను ఉపయోగించినప్పుడు ఎలా అయితే వ్యాండ్స్ని పట్టుకుంటామో అదే విధంగా పట్టుకొని ఇడా పింగళ బ్యాలెన్సింగ్ కూడా చేయాలి. మనం కమాండ్ చెప్పేటప్పుడు మన వైపు పూర్తిగా వైట్ వ్యాండ్ కనపడేలాగా పట్టుకొని కమాండ్ చెప్పాలి. బ్యాలెన్సింగ్ చేసేటప్పుడు ఆ వ్యక్తికి ఈ వైట్ వ్యాండ్ పూర్తిగా చూపిస్తూ బ్యాలెన్సింగ్ చేయాలి. 3 వ్యాండ్లతో బ్యాలెన్సింగ్ చేసేటప్పుడు మనం ఒక్కసారి ఇడా పింగళ సుషుమ్న బ్యాలెన్సింగ్ చేస్తే ఆ వ్యక్తి యొక్క 3 శరీరాలకు ఒకేసారి బ్యాలెన్సింగ్ చేయడం జరుగుతుంది. బ్యాలెన్సింగ్ చేయడానికి ముందుగా మనం వ్యాండ్స్కు కమాండ్ చెప్పాలి. హీలింగ్ వ్యాండ్స్, దయచేసి ఆ వ్యక్తి పేరు చెప్పి వారి యొక్క physical body, energy body, emotional body, mental body మరియు స్పిరిచువల్ బాడీలకు ఇడా పింగళ నాడులను బ్యాలెన్స్ చేయండి. Thank you, thank you, thank you. మొదటిసారి ఇడా పింగళ నాడి బ్యాలెన్సింగ్ చేసినప్పుడు ఆ వ్యక్తి యొక్క physical body, energy body, emotional body 3 బాడీల నాడులు బ్యాలెన్స్ అవుతాయి. రెండవసారి చేసినప్పుడు వారి యొక్క మెంటల్ బాడీ మరియు స్పిరిచువల్ బాడీలకు ఒకేసారి బ్యాలెన్సింగ్ చేయడం జరుగుతుంది. ఆజ్ఞాచక్ర వ్యాండ్స్ను రౌండ్గా తిప్పి కుడి చెవి వెనక వరకు వచ్చాక వ్యాండ్స్ను అడ్డంగా పట్టుకొని పింగళ నాడి అని చెప్పాలి. టెయిల్ బోన్ వరకు వచ్చాక వ్యాండ్స్ను యూ ఆకారంలో తిప్పి ఎడమ వైపుకి ఇడా నాడి అని చెప్పాలి. ఎడమ చెవి వరకు వచ్చాక వ్యాండ్స్ను ఇలా తిప్పి ఆజ్ఞా చక్ర అని చెప్పాలి. అప్పుడు వ్యాండ్స్ని ఇలా అడ్డంగా పట్టుకొని సుషుమ్న అని చెప్పాలి. టెయిల్ బోన్ చివరి వరకు వచ్చి మరలా పైకి ఆజ్ఞాచక్రం వరకు రావాలి.
ఇలా చేయటంతో ఒకేసారి వారి physical body, energy body, emotional body నాడులు బ్యాలెన్స్ అయ్యాయి. ఇప్పుడు మెంటల్ బాడీ మరియు స్పిరిచువల్ బాడీ యొక్క నాడులు బ్యాలెన్స్ చేద్దాం.
ఆజ్ఞాచక్ర వ్యాండ్స్ను రౌండ్గా తిప్పి కుడి చెవి వెనక వరకు వచ్చాక వ్యాండ్స్ను అడ్డంగా పట్టుకొని పింగళ నాడి అని చెప్పాలి. టెయిల్ బోన్ వరకు వచ్చాక వ్యాండ్స్ను యూ ఆకారంలో తిప్పి ఎడమ వైపుకి ఇడా నాడి అని చెప్పాలి. ఎడమ చెవి వరకు వచ్చాక వ్యాండ్స్ను ఇలా తిప్పి ఆజ్ఞా చక్ర అని చెప్పాలి. అప్పుడు వ్యాండ్స్ని ఇలా అడ్డంగా పట్టుకొని సుషుమ్న అని చెప్పాలి. టెయిల్ బోన్ చివరి వరకు వచ్చి మరలా పైకి ఆజ్ఞాచక్రం వరకు రావాలి.
ఇలా చేయటంతో వారి 5 శరీరాల ఇడా పింగళ నాడులు బ్యాలెన్స్ అయ్యాయి. Thank you.